నిన్న మొన్న వరదలతోని అటు ఏపీలా ఇటు తెలంగాణలో చాలా మంది ఎంత తిప్పల పడ్డారో అందరికి తెలిసిన ముచ్చట్నే. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా నష్టాలే జరిగినాయి. మరి ఇక వరదలతోని సర్వం కోల్పోయిన పబ్లిక్ను ఎట్లా ఆదుకోవాలి, జనాలకు ఏం తిప్పలు కాకుండా ఎసుంటి సౌలతులు చెయ్యాలి అనే దాని మీద సీఎం రేవంత్ అన్న మంత్రులతోని అధికారులతోని కలిసి మహిబాద్ జిల్లాల రివ్యూ మీటింగ్ పెట్టిండు. మరి గాడ ఏమేం చెప్పిండో మనం కూడా ఓ పరిందాం పన్రి.
ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది నిరంతరం అహర్నిశలు పనిచేయడము, అప్రమత్తంగా ఉండడము, ప్రజలకు సహాయక చర్యలు చేపట్టడం వల్ల ఈ జిల్లాలో పరిస్థితులు అదుపులోకి వచ్చినాయి. చనిపోయిన కుటుంబాలకు ప్రతి కుటుంబానికి చనిపోయిన ప్రతి వ్యక్తికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పశువులకు యాభై వేల రూపాయలు మనం ఇస్తున్నాం నష్టపరిహారం, గొర్రెలకు మేకలకు ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాము. ప్రతి ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారానికి ప్రతిపాదనలు పంపించి తక్షణమే సహాయక చర్యలను కూడా చేపట్టండి.
అదన్నట్టు ఇక తెగిపోయిన రోడ్లనెయ్యుండ్రి, ట్రాన్స్ఫార్మర్లను మంచిగా చేసి పడిపోయిన కరెంటు స్తంభాలను మళ్ళా మంచిగా చేసి జనాలకు కరెంటు తిప్పలు లేకుండా చూడుండ్రని అధికారులకు ఆర్డరేసిండు సీఎం రేవంత్ అన్న. అట్లనే ఇది జాతీయ విపత్తుగా ప్రకటించి తెలంగాణకు సాయం చేయాలని మోడీ సార్కు ఉత్తరం కూడా రాసిండట. చెరువులను నాలాలను కబ్జా పెట్టినందుకే వరదలతోని గింత పరేషానయిందట.
ప్రకృతి మీద మనం దాడి చేస్తే ప్రకృతి మన మీద దాడి చేస్తుంది. ఈ గుణపాఠం జరిగిన సంఘటన నుంచి మనం నేర్చుకోవాలి.
గందుకే అన్ని జిల్లాల కలెక్టర్లకు గీ తీరుగా ఆదేశాలిచ్చిండు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టరేట్లకు ఈ నుంచి నేను ఆదేశాలు ఇస్తున్నా, మీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా చెరువులు కానీ నాలాలు కానీ ఆక్రమించుకుంటే మీరు మొత్తం వాటిని లిస్ట్ అవుట్ చేయండి.
అదన్నట్టు జిల్లాలల్లా ఏడేడ చెరువులు నాలాలు కబ్జా అయినాయో మొత్తం లిస్టు తయారు చేస్తే హైడ్రా లెక్కనే తెలంగాణ అంతటా చర్యలు తీసుకుంటారట. ఇక ఖమ్మంలో వరదలతోని ఎంత నష్టం జరిగిందో తెలుసుకోనికి పోయిన హరీష్ రావు సారు తెలంగాణ సర్కార్ గురించి గీ తీరుగా మాట్లాడిండు.
వాతావరణ శాఖ హెచ్చరించినా నువ్వు మేల్కొనలేదు. పెద్ద ఎత్తున వర్షాలు పడబోతున్నాయి, వాయుగుండం వచ్చింది అని వాతావరణ శాఖ హెచ్చరించినా ఈ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్లనే రాష్ట్రంలో ఇవాళ పెద్ద ఎత్తున ప్రాణాలు పోయినాయి, తీవ్రమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది, ప్రజలు చాలా బాధపడతా ఉన్నారు. మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అడిగారు. ఇదే సీతక్క గారు అడిగారు. మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, తక్షణమే చనిపోయిన కుటుంబాలన్నిటికీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మీరు గతంలో అడిగిందే నేను చెప్తున్నా, మీకు మాట మీద నిలబడండి. మీరు ఆ రోజు ప్రతిపక్షంలో మాట్లాడారు కదా, అది అందించి కనీసం మాట మీద నిలబడండి.
ఇలా ఏ ఇంట్లో చూసినా ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల నష్టం జరిగింది. కనీసం వరదలో పూర్తిగా మునిగిపోయినటువంటి ఇండ్లకు తక్షణమే రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని కోరుతా ఉన్నాం. ఇక మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్రం కూడా ఫెయిల్ అయిపోయింది ఈరోజు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాన్ని ఆదుకోవడంలో ఫెయిల్ అయింది. ఎనిమిది ప్లస్ ఎనిమిది is equal to పదహారు కాదు, జీరో అయింది. కేంద్ర బడ్జెట్లో జీరో, వరద సహాయంలో కూడా నష్టమే అయిపోయింది. ఏమైంది? కేంద్రం నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎందుకు పంపలేకపోయారు? కనీసం ఒక హెలికాప్టర్ని ఎందుకు పంపలేకపోయారు? ప్రాణాలు కాపాడడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఫెయిల్ అయిపోయినాయి. సాగర్ కెనాల్ తెగిపోవడానికి పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. ఆ రోజు తాగునీరు ఖమ్మంకు తెచ్చేటప్పుడు ఎస్కేప్ కెనాల్కు వెల్డింగ్ చేసిండ్రు. మరి సాగునీరు తెచ్చిన తర్వాత మళ్ళీ ఆ వెల్డింగ్ ఓపెన్ చేయాలన్నా వద్దా? ఆ వెల్డింగ్ తీసేయాలన్నా వద్దా? ఆ వెల్డింగ్ తీసేసి ఎస్కేప్ కెనాల్ను లేపాలి, ఎస్కేప్ ఛానల్ను ఓపెన్ చేయాలి. ఎస్కేప్ ఛానల్ను ఓపెన్ చేయక అది వెల్డింగ్ చేసి పెట్టడం వల్ల వరద వచ్చినప్పుడు అది ఓపెన్ చేసే అవకాశం లేకపోయింది. దాంతో నూట ముప్పై మూడు, నూట ముప్పై నాలుగు దగ్గర రెండు చోట్ల ఇవాళ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ కొట్టుకుపోయిన పరిస్థితి ఏర్పడ్డది. వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. దాదాపు రెండు వేల ఎకరాల్లో అక్కడ పంట నష్టం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో గతంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డిమాండ్ చేసిన విధంగా ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చి రైతుల్ని ఆదుకోవండి.
మాజీ మంత్రి హరీష్ రావు సారు ఇన్ని మాట్లాడుతుండు, నేనొక్కటే అడుగుతున్నా అని సీఎం రేవంత్ అన్న హరీష్ రావు సారుకు గీ తిరగ సవాల్ చేసిండు.
ఖమ్మంకు వెళ్ళిన మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, మిమ్మల్ని సూటిగా నేను అడుగుతున్నా, మీ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువల్ని తొలగించడానికి మీరు ఖమ్మంలో డిమాండ్ చేయగలరా? నేను మీ దగ్గరికి అధికారులను పంపిస్తాను. ఎందుకంటే మీరు గతంలో చెరువులకు సంబంధించిన minor irrigation and major irrigation మినిస్టర్గా మీరు పనిచేసిండ్రు. రాష్ట్రం పట్ల పూర్తిగా సంపూర్ణమైన అవగాహన ఉందని మీరు పదే పదే మాట్లాడుతుంటారు హరీష్ రావు గారు. పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువలను తొలగించడానికి మీరు చిత్తశుద్ధితోని మీరు సహకరిస్తారా?
అయ్యా లీడర్లు, తప్పెవలదైనా జరగాల్సిన నష్టం జరిగిపోయింది, మీదే తప్పంటే మీదే తప్పని ఒగలకొగలు గోల్చుకోకుండా వరదలతోని సర్వం కోల్పోయిన జనాలకు జర వీలైనంత జల్దిన ఆసరా గాన్రయ్యా, మీకు పుణ్యం ఉంటది అని అంటున్నారు వరదలతోని ఆగమైన జనాల కన్నీళ్లను కండ్ల నిండా చూసినోళ్ళు.